ఇవి డెకరేషన్ సామాన్లన్నీ, లైటింగ్స్, కర్టను అవన్నీ ఇప్పుడు పెట్టాలి. ఇది మా పూజ కదండి, దేవుడి విగ్రహాలన్నీ పక్ పక్కన కూర్చోపెట్టినాము. ఇక్కడంతా క్లీన్ చేస్తుండు మా అబ్బాయి, మొత్తం డెకరేషన్ చేస్తాడు ఇప్పుడు. ఇది చాలా ఇష్టం అండి, దేనికైనా నాకు హెల్ప్ అవుతాడు మంచిగా. ఏ పూజ చేసినా మంచి డెకరేషన్ చేస్తాడు, ఏ దానికైనా హెల్ప్ చేస్తాడు బాగానే. మొత్తం వాడే చేస్తాడు, పూజ ఒకటి నేను చేసుకుంటా. ఇప్పుడు కర్టన్ పెడుతున్నాడు. ముందు రోజు అన్నీ సిద్ధం చేసుకుంటే తొందరగా అయిపోతుందండి పూజ. ఆ రోజుకి హడావిడి ఉండదు. ఓ అది చేసుకోవాలి ఇది చేసుకోవాలని ఒకటే రోజులో చాలా పనులు ఉంటాయి. పప్పు పోలేలు చేయాలి, వంట వంటకాలు ఉంటాయి, మళ్ళీ ఇదంతా పూజ అంతా సర్దుకోవాలి. అదంతా అంటే చాలా టైం పడుతుంది. అందుకని ముందు రోజు కొంచెం సిద్ధం చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఇది మా పొలంకి వెళ్ళి మట్టి తీసుకొస్తాము. మట్టి తీసుకొచ్చి దాంట్లో అన్నీ ధాన్యాలు కలుపుతాము. ఐదు రకాల ధాన్యాలు కలిపి ఐదు రోజులు ఘటాలు కూర్చోపెడతాము. మా పొలం పూజకి కావాల్సిన సామాన్లు పసుపు, కుంకుమ.
మొన్న గణేశుడికి డెకరేషన్ చేసినప్పుడు కూడా వాడే చేసిండు. చాలా ఇంట్రెస్ట్ అండి వాడికి చేయడము, బాగా చేస్తాడు. ఎంత కష్టపడి చేస్తుండో. ఇవి నవధాన్యాలు, జొన్నలు, గోధుమలు, కుసుమలు, శనగలు, వరి, ఐదు రకాలు కలుపుతాము. అందులో మట్టిలో కలిపి మట్టిలో కలిపి ఒక ప్లేట్ పెట్టి దాంట్లో వేసి చేస్తామన్నమాట. ఇది పూజ సామాగ్రి. పసుపు, కుంకుమ, అగరబత్తులు, నెయ్యి ఒత్తులు, అది ధూపం వేయడానికి అది గడ్డలాగా ఉంటుంది, దాన్ని దంచుకోవాలి. అట్లా ప్రమిదలు, ఒక గురిగి, ఇవన్నీ అది జొన్నతోటి వస్తుందండి, దాన్ని ఏమంటారు. ఇవన్నీ పూజకు కావాల్సిన సామాన్లు. రేపు పూజ వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి.